Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మా పాపకి అక్షరాభ్యాసం కోసం అయితే సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఈ టెంపుల్ వచ్చేసి జగిత్యాల డిస్టిక్ నూకపల్లి విలేజ్లో అయితే ఉంటుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఈరోజు వసంత పంచమి కాబట్టి రష్ అయితే బాగుంది.
అక్షరాభ్యాసం చేసే వాళ్ళైతే టికెట్ తీసుకోవాలి. దేవుని దర్శనానికి అయితే టికెట్ అవసరం లేదు.
మేమైతే టికెట్ తీసుకొని పూజలో అయితే కూర్చున్నాం. పూజకు కావాల్సినవి అయితే బియ్యం, రెండు ఎండు కుడుకలు, ఖర్జూరలు, పోకలు, తమలపాకులు, పసుపు, కుంకుమ, ఒకటి బ్లౌజ్ పీస్, కొన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్. పాపకి వేయడానికైతే మేమైతే ఒక దండ తీసుకున్నాం. ఒకటి స్లేట్, స్లేట్ పెన్సిల్ తీసుకొని అయితే మా పూజ ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఇప్పుడు అక్షతలు కుడి చేతను తీసుకుని ఎడమ చేతలు పట్టుకోండి. నాలుగు గింజలు కుడి చేతను తీసుకుని ఎడమ చేతలు పట్టుకోండి. మీ కుడి చేతను మూసేయండి, మూసేయండి. మీ కుడి మోకాల మీద పెట్టుకోండి. నాలుగే గింజలు, నాలుగు గింజలు కుడి చేతను తీసుకుని ఎడమ చేతలు పట్టుకొని ఎడమ చేతిని కుడి చేతను మూసేయండి. మీ కుడి మోకాల మీద పెట్టుకోండి. అక్షతలు ఎడమ చేతిలో ఉండాలి, అక్షతలు ఎడమ చేతిలో ఉండాలి. నేను ఎడమ చేతిలో ఉండాలని చెప్పాను, మిమ్మల్ని చూశాను అన్న. కుడి మోకాల మీద పెట్టుకోండి. మీ కుడి కుడి కాలు ఏది? రైట్. జ్ఞాన విజ్ఞాన సరస్వతి దేవి ఆలయ సన్నిధౌ అక్షర స్వీకార పూజాం కరిష్యే తదంగత్వేన నిర్విఘ్నత పరిసమా. కలశంలో నీళ్ళ పసుపు వేయండి, కుంకుమ వేయండి, అక్షతలు వేయండి, ఒక పువ్వు కూడా వేయండి. కలశంకు నాలుగు వైపులా గంధం పెట్టి దానికి బొట్టు పెట్టి ఆ నీళ్ళలో పసుపు వేయండి, కుంకుమ వేయండి, అక్షతలు వేయండి, పువ్వు వేయండి. ఆ గ్లాసును కుడి చేతను ఇట్లా మూసేయండి, కుడి చేతను క్లోజ్ చేయండి. కలశ ముఖ ప్రోక్ష. ఆ పువ్వు పక్కకేసి వేరే కొత్త పువ్వు వేసుకోండి. నీళ్ళల్లో నమస్కారం చేసుకోండి. ఓం గణానాంత గణపతికి మమామహే కవిం కవీనాం ముఖమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభి సీద సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మాతృ ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు చుక్కల నీళ్ళ పాదయోహో పాద్యం సమర్పయామి. హస్తయోగో పువ్వుతోటి పువ్వుతోటి పాదయోహో పాద్యం సమర్పయామి. హస్తయోగో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి స్నానం సమర్పయామి. వస్త్రాత్రే యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. మళ్ళీ అక్షతలేసి నమస్కారం చేసుకోండి. గంధధారాం ధరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణం ఈశ్వరీయం సర్వభూతానాం తామిహోపైశ్రియం. గంధం ధారయామి. గంధం పెట్టండి, గంధం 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 పెట్టండి. పసుపు కూడా వేయండి. హరిద్రా చూర్ణం సమర్పయామి. కుంకుమ కూడా వేయండి. కుంకుమాకచలాది మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండి. అక్షతాన్ని సమర్పయామి. మళ్ళీ రెండు పుష్పాలు పెట్టండి. పుష్పాన్ని సమర్పయామి.
ఇప్పుడు అక్షతలు కుడి చేతిని తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. అక్షతలు కుడి చేతి చేతిలో తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి. నేను నమః అన్నప్పుడు తోక దగ్గర వేయండి. రెండు రెండు గింజలు తోక దగ్గర వేయాలి. ఓం సుముఖాయ నమః వేయండి. ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం లలాటాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షతలు చేతులు పట్టుకోండి. ఇప్పుడు గౌరమ్మ దగ్గర వేయాలి. నమః అన్నప్పుడు గౌరమ్మ దగ్గర వేయండి. ఓం బ్రహ్మణ్యే నమః పాదౌ పూజామి. ఓం బ్రహ్మణ్యమూర్తే నమః గుల్భౌ పూజామి. ఓం గంభీరనాథే నమః నాభీ పూజామి. ఓం లోకమాత్రే నమః స్తనౌ పూజామి. ఓం పుస్తకధారిణ్యే నమః హస్తౌ పూజామి. ఓం కమలచక్షుషే నమః నేత్రే పూజామి. ఓం తిలకధారిణ్యే నమః ఫాలం పూజామి. ఓం బ్రహ్మస్వరూపిణ్యే నమః సర్వన్యంగాని పూజయామి. మొత్తం వేయండి. ఇప్పుడు మాతలు గౌరమ్మ దగ్గర కుంకుమ వేయండి. కుంకుమ కుంకుమ వేసేటప్పుడు ఓం సరస్వత్యై నమః అనుకుంటూ వేయాలి. ఓం సరస్వత్యై నమః అని అందరూ అనొచ్చు, ఓకేనా? నమః అన్నప్పుడు గౌరమ్మ దగ్గర వేయండి. ఓం సరస్వత్యై నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం శ్రీప్రదాయ నమః, ఓం కామరూపిణ్యే నమః, ఓం వైష్ణవ్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం వాగ్దాని సహితం నమామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. దివ్య కర్పూర ఆనంద మంగళ మహానీరాజన దీపం దర్శయామి. అందరు కళ్ళకద్దుకోండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం వాగ్దేవై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణిః ప్రచోదయాత్. నాలుగు గింజలు అక్షతలు చేతిలో పెట్టండి. పిల్లలకు కూడా నమస్కారం చేసుకోండి. ఇటు మేడం, ఎందుకు వెలిగించండి? అక్షతలు తీసుకొని వెలిగించండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మా పాపసంభవం త్రాయి మాం నరకాదు ఘోరాది శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శుభప్రదే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. రెండింటి మీద వేయండి. అక్కడ ఎంతమంది ఉన్నారు?
పాహి పాహి జగదంబే నమస్తే భక్ పాహి పాహి జగదంబే నమస్తే భక్తవత్సలే నమస్తుభ్యం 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 నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవే నమః. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ సహస్రాన్ని క్రియంతే అనిష్మయం దాసో మితో మత్వాక్షమ స్వాగం సతమ అపరాధ నమస్కారం సమర్పయామి. మళ్ళీ నమస్కారం చేసుకుని లంగా వెనక అది ఉన్నది దీపం. నేను చెప్పేది అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శుభప్రదే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. ఛత్రం సమర్పయామి, చామరం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి. సమస్త రాజోపచార వేదోపచార భక్తోపచార శక్తోపచారాన్ మనస సమర్పయామి. అనయ ధ్యాన వాహనాది షోడశోపచార పూజయాచ భగవతి సర్వాత్మిక మహాకాళి మహాలక్ష్మి స్వరూపిణి సరస్వతి దేవి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. నమోస్తుతే. గంధం ధారయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమ కజ్జలాది మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి. మీ పూజ ప్లేటును రెండు చేతులతో ఇట్లా తాకండి, తాకండి, జరపద్దు, తాకండి అంతే. యజ్ఞేన యజ్ఞమయాదంత దేవస్థ విధర్మని ప్రథమాన్య సంతేహనాకం మై మానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవే నమః. యథాస్థానం ప్రవేశయామి. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వ పైకి లేపి కింద పెట్టండి. అయ్యగారి దక్షిణ టూ హండ్రెడ్ తీసి పెట్టుకోండి.
మమ్మీకి పెట్టు బొట్టు, మమ్మీకి పెట్టు. పోయి ఇక్కడ పోయి, ఇక్కడ పోయి.
పెట్టుకోండి. కుడికాలు మీద కూర్చుండబెట్టుకోండి. లేని వాళ్ళు బల్పం తీసుకొని మీ బియ్య ప్లేటును ఎడమ రాస్తున్న నేల మంచిగా ఓం శ్రీ మూడు సార్లు రాయించండి అనుకుంటా. ఓం శ్రీ ఓం ఓం శ్రీ అని రాయండి. పలకకు ఒకవైపు ఓం శ్రీ అని రాయండి. ఓం శ్రీ అని రాయించండి పిల్లలతోటి.
పెన్సిల్ పెట్టుకోండి అన్ని కూడా. ఒక స్లేటు, బియ్యం అట్లే ఉంటాయి. Slate, slate pencil, slate pencil.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే దర్శనం కోసం లైన్లో అయితే నిల్చున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దేవుని దర్శనం అయిపోయాక కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాం. అలాగే మా పాపకి కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం. ఇక్కడ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఫుడ్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.